ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా చాలా thanks. And ఇప్పుడు మీరు చేసిన ఈ కార్యక్రమాలని, పాటల్ని, డాన్స్ని చూస్తే అంటే ఈ పవర్ని ఎవరు ఆపలేరు. అందుకే గవర్నమెంట్ అంగన్వాడీ వర్కర్స్గా మిమ్మల్ని ఎంచుకున్నారు. అంటే గవర్నమెంట్ దాని ద్వారా మనుషులకి మీరు ఎంతవరకు, ప్రజలకి ఎంతవరకు మీరు ఉపయోగపడగలరో ఇప్పుడు ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం చూస్తేనే నాకు అర్థమవుతుంది. ప్రత్యేకంగా నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, మినిస్టర్ గారు అంటే మినిస్టర్ గారు మనం దొరకరు అనే అట్లాంటి ఫీలింగ్స్ లేకుండా ఎప్పుడు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా సరే వాళ్ళని చూడటం, మాట్లాడటం, వాళ్ళ అవసరాలు వినటం, ఎటువంటి నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఒక సెకండ్ కూడా ఖాళీ లేదు, ఏదో ఒక సమస్య తీరుస్తానే ఉన్నారు. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, ప్రజల సమస్యలను త్వరగా పరిష్కరిస్తూ, ఆ తర్వాత తన సొంత ఫ్యామిలీని, ఇందాక మా సార్ చెప్పారు, వాళ్ళ సిస్టర్ని ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాలు అభివృద్ధి చేస్తున్నాను, జాబ్ ఆపర్చునిటీ చేస్తున్నారని. ఎంతమంది చేస్తారండి అలా సొంత ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసి? చాలా తక్కువ మంది ఉంటారు. బాధ్యత తీసుకోవటం, నాది బాధ్యత అని చెప్పడం అనేది, మన ఊరికే వాగ్దానాలు చేయటం చూసా కానీ నేను నాది బాధ్యత అని చెప్పడం అనేది చాలా తక్కువ మంది, అరుదు మందిని చూస్తాం. అందుకే మినిస్టర్ గారికి అంత త్వరగా అంత మంచి పేరు వచ్చింది. ఆయన చెప్పినట్టు స్వీడన్లోనే ఈ మధ్య డిజిటల్ లెర్నింగ్ అనేది స్టాప్ చేశారు. చాలా మంచి పాయింట్ చెప్పారు సార్. ట్యాబ్స్ అది ఇవ్వద్దన్న విషయం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పిన దాని వల్ల వచ్చే పరిణామాలు కూడా చెప్పారు. ఇట్లాగే వీరి నాయకత్వంలో మన నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు ప్రత్యేకంగా సార్ చెప్పినట్టు ఆడవాళ్ళు, ప్రజలు, ఆడవాళ్ళు వాళ్ళ ఎంపవర్మెంట్, వాళ్ళ బాధ్యత అవన్నీ చాలా బాగా చెప్పారు. వాళ్ళు ఏం చేయగలరో, వాళ్ళు లేనిదే ఉనికి లేదు అనే విషయం అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో దీన్ని ఆధారంగా చేసుకుని గవర్నమెంట్ ఏం చేసిందంటే ICDS అనే కార్యక్రమం 1975లో చేపట్టింది, Integrated Child Development and Scheme. అంటే నేను యాజ్ ఎ డాక్టర్గా విమెన్ ఎంపవర్మెంట్, హెల్త్ ఆ విషయంలో కొంచెం రెండు మూడు పాయింట్లు చెప్తాను సార్. ఆరోగ్యం, పోషకాహారం, విద్య, అభివృద్ధి 6 ఏళ్లలో పిల్లలకి మరియు ప్రెగ్నెంట్ వాళ్ళకి, ఇవన్నిటికీ మీ మీద బాధ్యత పెట్టింది government. So immunization and pre school education అనేది చాలా ఇంపార్టెంట్. ఇమ్యునైజేషన్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు 2023లో, 22లో almost 13.9 million people not a single dose of vaccination చేసుకునే వాళ్ళు ఇండియాలో ఇంకా ఉన్నారు. 2023లో అది 14.5 మిలియన్ దాకా వెళ్ళింది ఇమ్యునైజేషన్. అంటే not a single dose, ఇంకా ఒక్క వ్యాక్సిన్ కూడా వేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఉన్నారు. సో ఇది వీళ్ళందరికీ బ్రిడ్జ్ అంటే అంగన్వాడీ వర్కర్స్.
పెట్టి భర్త పిల్లల్ని చక్కబెట్టి అన్ని చేస్తారు.
మీరు నెక్స్ట్ మీటింగ్ లో 0% అంటే అందరికీ వ్యాక్సినేషన్ వచ్చింది, అందరూ వేయగలిగారు వ్యాక్సిన్.
అదే భర్త ఆఫీస్ నుంచి వస్తే ఆఫీసులో నేను ట్రైన్ అయిపోయాను, నాకు కొంచెం టీ పెట్టంటారు అంతే.
అట్లీస్ట్ ప్రపంచం సంగతిలో ఖచ్చితంగా 0% వ్యాక్సినేషన్ ఏనాళ్ళు ఉన్నారు అనే విషయం ఖచ్చితంగా మీరు మీ వాళ్ళ వాగ్దానం చేయాల్సిందే.
భార్య కూడా చేసేస్తుంది. అయినా సరే కానీ అన్న కూడా ఏం పరిక్రమాలు ఉన్నా ఆయన మనకి అన్నది చాలా సంతోషకరం.
ఆ తర్వాత సరే, చిన్న మేధో సంపత్తి, మానసిక జీవనంలో వాళ్ళు పెంపొందించే జీవనాన్ని పెంపొందించే కార్యక్రమాలు, సామాజిక జీవనంలో ఇమిడే పద్ధతిలో అంటే సోషల్ అడాప్టేషన్ అనేది పిల్లల్లో మీరే దాన్ని పెంపొందించాలన్నమాట.
అలాగే మన మినిస్టర్ గారిని ఈ మహిళ
తర్వాత ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు గవర్నమెంట్ పాలసీస్ అవన్నీ తెలవాలి, జనాలకి తెలవాలి, ప్రజలకు తెలవాలి, చిన్న మదర్స్కి తెలవాలి అంటే మీరే దాన్ని ఇన్ఫర్మేషన్ నేర్చుకొని దాన్ని మీరే వాళ్ళకి చెప్పి వాళ్ళని మార్గదర్శక సూత్రాలు అంటే ఎట్లా అయితే మనం చేయొచ్చో, వాళ్ళ జీవితం ఎంత డెవలప్మెంట్ అవ్వచ్చు అనే దాన్ని చెప్పవలసిన బాధ్యత మీరే చేస్తున్నారు కూడా, అందిస్తున్నారు కూడా. స్త్రీల హక్కుల గురించి, మా చిన్నపిల్లల హక్కులు, చిన్నపిల్లలకు కూడా హక్కులు ఉంటాయి, రైట్ టు ఎడ్యుకేషన్ అనేది విషయం. తర్వాత సామాజిక వివక్షత అంటే మహిళల మీద హింస, ఇవన్నీ కూడా హింస అంటే ఒకటి ఫిజికల్ హింస అదే ఉండదు, మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఇదిగా అవన్నీ కూడా అవన్నీ కరెక్ట్ కాదు అని కొంతమంది స్త్రీలు భరిస్తారు, కానీ అదంతా కరెక్ట్ కాదు, ఇది ఇలా చేయాలి ఇలా చేయాలని అవగాహన అనేది మీరు అంగన్వాడీ వర్కర్సే మీరు ఖచ్చితంగా మీరే డెఫినెట్ గా చేయగలరు.
చక్కబెట్టుకుంటూ వర్తమానం చక్కబెట్టి భర్త పిల్లల్ని చక్కబెట్టి అన్ని చేస్తారు. అదే భర్త వచ్చారనుకో ఆఫీస్ నుంచి వస్తే ఆఫీసులో నేను ట్రైన్ అయిపోయాను, నాకు కొంచెం టీ పెట్టంటారు అంతే. భార్య కూడా చేసేస్తుంది. అయినా సరే కానీ అన్న కూడా ఏం పరిక్రమాలు ఉన్నా ఆయన మనకి చేయించడం అన్నది మనకి చాలా సంతోషకరం.
ఎందుకంటే ప్రజలకి, చిన్నపిల్లలకు కానీ మదర్స్ కానీ ఎవరికైనా సరే ట్రస్ట్ అంటే నమ్మకం అనేది మిగతా వాళ్ళకన్నా మీరు వాళ్ళ దగ్గర మసిలేవాళ్ళు.
అలాగే ఈ మహిళ
సో మీ మీద వాళ్ళకి చాలా నమ్మకం ఏర్పడుతుంది. సో అలా స్థానిక ప్రజలతో కలిసిపోయి వారికి నమ్మకం కలిగే రీతిలో కార్యక్రమాలు రూపొందించి ఆ తర్వాత మీరు అమలు చేసేలాగా ఉండాలి. ఇప్పుడు మీరు 14 lakh workers ఉన్నారు మీరు ఆల్ ఓవర్ ఇండియా. మీరు 8 కోట్ల మంది చిన్నపిల్లల్ని మీరు బాధ్యత తీసుకుంటున్నారు అంటే ఇమాజిన్ చేసుకోండి, ఈ జనరేషన్ లో మీరు 8 కోట్ల మంది పిల్లల్ని మీరు సరిగ్గా మీరు పోషకాహారాన్ని కానీ చదువు కానీ సరిగ్గా చేయగలిగితే ఆ నెక్స్ట్ వాళ్ళు 20 years తర్వాత జనరేషన్ ఎంత తేడా వస్తుందో అని ఆలోచించండి. సో అందుకని అంగన్వాడీ వర్కర్స్ ఇంపార్టెన్స్ అనేది అంత చాలా మందికి తెలియదు, కానీ ఇప్పుడు అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళ బాధ్యత అనేది ఎంత ఉందో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. విద్య అనేది పుట్టుకతోనే మొదలవుతుంది, కానీ అంగన్వాడీ వర్కర్స్ అన్సంగ్ హీరోస్ అంటారు, అంటే గుర్తింపు లేని హీరోస్ అన్నమాట.
చక్కబెట్టుకుంటూ వర్తమానం చక్కబెట్టి భర్త పిల్లల్ని చక్కబెట్టి అన్ని చేస్తారు. అదే భర్త ఆఫీస్ నుంచి వస్తే
వాళ్ళు ఉన్నతమైన భవిష్యత్తుకి పునాది, వాళ్ళు ఉన్నతమైన చిన్నపిల్లల ఉన్నతమైన భవిష్యత్తు పునాది వేసేవాళ్ళు, బాటలు వేసేవాళ్ళు కూడా అంగన్వాడీ వర్కర్సే.
ఆఫీసులో నేను ట్రైన్ అయిపోయాను, నాకు కొంచెం టీ పెట్టంటారు అంతే. భార్య కూడా చేసేస్తుంది. అయినా సరే కానీ అన్న కూడా
ఆ తర్వాత మీలో ఉన్న అంకిత భావం, సానుభూతి, సృజనాత్మకత వల్ల ప్రతి పసిబిడ్డకి నేర్చుకోవటానికి, ఆరోగ్యవంతంగా ఎదగడానికి, సమాజంలో గౌరవంగా జీవించడానికి పునాదులు అనేవి అంగన్వాడీ వర్కర్స్ వల్ల ఏర్పడతాయి. అంగన్వాడీ వర్కర్స్ ప్రభావం సమాజం మీద, వారి పిల్లల మీద, జీవితాల్లో ఎన్నో వాళ్ళ జీవితాలు మార్చిన కథలు చాలా ఉన్నాయి. మహారాష్ట్రలో ఒక వర్కర్, ఒక ఫ్యామిలీ, ఒక రైతు అనమాట, తన బిడ్డని ప్రీ స్కూల్ అంగన్వాడీ దగ్గరికి పంపించిన అంటాడు, ఎందుకంటే ఇష్టం లేదంటాడు. అక్కడ ఒక మహిళ ఏం చేసిందంటే, ఆ పిల్ల మ్యాథ్స్ లో సరిగా రాదు, సో తనకి ఉన్న అంటే ధాన్యం, పప్పులు, బియ్యం అట్లా రకరకాల వాటిని తీసుకుని దానితోటి ఆ పిల్లకి లెక్కలు ఎలా నేర్పించింది అనేది పెద్ద న్యూస్ లాగా వచ్చింది. అట్లాగే ఇంకో మహిళ ఇలా చదువుకోవట్లేదు పిల్లలు ఇంట్రెస్ట్ గా లేరు అని చెప్తే తనకున్న నాలెడ్జ్ తోటి ఆ వాళ్ళకి చెప్పే సబ్జెక్ట్ ని పోయం లాగా చేసి పిల్లలతో పాడించింది.
చక్కబెట్టుకుంటూ వర్తమానం చక్కబెట్టి భర్త పిల్లల్ని చక్కబెట్టి అన్నీ చేస్తారు.
ఆ పాడిస్తే వాళ్ళు దాన్ని అది పాడుతానే ఉంటారు, అది జీర్ణించుకుంటారు. దానివల్ల దాన్ని జీవితంలో అమలు చేయడానికి కూడా వాళ్ళకి చాలా చిన్నప్పటి నుంచే మీరు బీజం ఏర్పరుస్తారన్నమాట.
ఆఫీసులో నేను అయిపోయాను, నాకు కొద్దిగా టీ పెట్టంటారు.
అంటే మెయిన్ అంటే మన ఆరోగ్య హెల్త్ ఎడ్యుకేషన్, హెల్త్ సిస్టమ్ కి మెయిన్ ఏదైనా సరే ఫౌండేషన్ బాగోకపోతే ఏది నిలబడదు.
అంత భార్య కూడా చేస్తుంది.
సో హెల్త్ ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ విమెన్ హెల్త్ కానీ, సామాజిక హెల్త్ అనేది మెయిన్ ఫౌండేషన్ అనేది అంగన్వాడీ వర్కర్స్ నుంచే వస్తుంది అనమాట. దీన్ని శక్తివంతం చేయటం ద్వారా వారి యొక్క ప్రభావం సమాజం మీద పెంచడానికి ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ తర్వాత అంటే పిల్లలు వెంట వెంటనే కనకుండా దానికి జాగ్రత్తలు చెప్పటం, స్త్రీల ఆరోగ్యం గురించి వాళ్ళు మా దగ్గరికన్నా వచ్చే ముందు ఫస్ట్ మీ దగ్గరికే వస్తారు, ఫస్ట్ మిమ్మల్ని సలహా అడుగుతారు. సో మీరు ఏం చెప్తే అదే వింటారు ఖచ్చితంగా. అది డాక్టర్ చెప్తే వినట్లేదు, అంగన్వాడీ వర్కర్స్ మా అంగన్వాడీ వర్కర్ ఎలా చెప్పిందని చెప్తున్నారు. సో I'm very happy, ఎందుకంటే వాళ్ళకి ఆ అవేర్నెస్ తెప్పించింది మీరే ఖచ్చితంగా. తర్వాత ఒక దేశం బాగుండాలి అంటే కొన్ని కొలమానాలు ఉంటాయి. అంటే దేశం డెవలప్ అవుతుందంటే మ్యాటర్నల్ మార్టాలిటీ అంటే మాతృ మరణాలు, తర్వాత 6 నెలల్లో పిల్లలు ఎంతమంది చనిపోతున్నారు అనే దాని విషయం మీద ఒక కొలమానం ఉంటుందన్నమాట.
చక్కబెట్టుకుంటూ వర్తమానం చక్కబెట్టి భర్త పిల్లల్ని చక్కబెట్టి అన్నీ చేస్తారు.
సో ఆ కొలమానం బాగుంటే ఆ దేశం చాలా డెవలప్మెంట్ అయిందని తెలుస్తుంది.
ఆఫీస్ నుంచి
అది ఎవరు మార్చగలరు? ఎవరు? మీరే. సో మ్యాటర్నల్ మార్టాలిటీ తగ్గించాలన్నా, సో దేశం డెవలప్ అవుతుంది అంటే దాన్ని ఫస్ట్ బాధ్యత తీసుకునేది మీరే ఖచ్చితంగా.
ఆయన మనకి
అంటే విమెన్ దగ్గర నుంచి అమెరికా అండ్ యూరోప్ లో విమెన్ లేబరర్స్ పెద్ద గొడవ చేస్తే అప్పుడు ఈ విమెన్స్ డే స్టార్ట్ అయింది. సో అంగన్వాడీ ఉద్యోగుల మహిళా కార్మికుల కృషిని గుర్తించుకోవడానికి ఇది చాలా మంచి అవకాశం, మంచి రోజు కూడా. సేవలను గౌరవిస్తూ వారికి మెరుగైన వేతనాలు, పని భారం తగ్గింపు, ప్రభుత్వ పరిరక్షణ వంటి వాటిపై ఈనాడు ప్రభుత్వం దృష్టి పెడుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.